మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఆమెను అదృష్టం అందలంలో కూర్చోబెట్టింది. అయితే ఆమె బుద్ధి బురదలోకి నెట్టేసింది. ఓ ఐఏఎస్ అధికారిని భర్తగా పొందిన ఆమె ఓ గ్యాంగ్స్టర్ మోజులో పడిపోయింది. భర్తను వదిలేసింది. ఆ తర్వాత ఆమె జీవితం ఏమైంది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఇల్లాలి పేరు సూర్య. తమిళనాడుకు చెందిన ఈ మేడంకు ఉత్తరాదికి చెందిన రంజిత్ కుమార్ అనే ఓ ఐఏఎస్ అధికారితో పెళ్ళయింది. ఈ Ranjit Kumar sir Gujarat electrical regulation కమిషన్లో సెక్రటరీ హోదాలో పనిచేస్తున్నారు. ఈ దంపతులు గుజరాత్ రాజధాని గాంధీనగర్లోని సెక్టార్ నైన్టీన్లో ఉండే అధికారిక నివాసంలో ఉంటున్నారు. చక్కగా సాగిపోతున్న వీరి కాపురం ఎవ్వరూ ఊహించని విధంగా ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఎందుకలా జరిగింది, ఎలా ఏర్పడిందో, ఎప్పుడు ఏర్పడిందో కానీ సూర్యకు తన రాష్ట్రానికి చెందిన హైకోర్టు మహారాజా అనే ఓ గ్యాంగ్స్టర్తో పరిచయం ఏర్పడింది. తను ఓ బాధ్యత కలిగిన అధికారి భార్య అన్న విషయం మర్చిపోయి సూర్య అతనికి తన ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య వాట్సాప్ చాటింగ్ మొదలైంది. వాయిస్ కాల్స్ కాస్త వీడియో కాల్స్ అయ్యాయి. ఆ చాటింగ్లు మీటింగ్లు కేవలం మూడు నెలల పాటు మాత్రమే సాగింది. సరిగ్గా తొమ్మిది నెలల కిందట జరిగిన సంగతిది. ఆ గ్యాంగ్స్టర్ ఏ మంత్రం వేశాడో కానీ, ఏ మాస చూపించాడో కానీ సూర్య ఓ రోజు ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఆ గ్యాంగ్స్టర్తో కలిసి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ విషయం విన్న భర్త రంజిత్ కుప్పకూలిపోయాడు. తన పరువు బజారులో వేసిన భార్యతో బంధం తెంచుకోవాలని అనుకున్నారు. ఓ ఐఏఎస్ అధికారిగా ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో చెత్త పనికి పాల్పడిన భార్య వల్ల అంత నవ్వుల పాలైపోయారు. విడాకుల ప్రయత్నాలు మొదలుపెట్టారు. తను ఇంట్లో ఉన్నా లేకపోయినా భార్య వస్తే మాత్రం ఆమెను ఎట్టి పరిస్థితిలోకి ఇంట్లోకి రానివ్వకూడదంటూ తన ఇంటి సెక్యూరిటీకి సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ జారీ చేశారు. అటు గ్యాంగ్స్టర్ తో తమిళనాడులో సీక్రెట్ గా కాపురం పెట్టిన సూర్యకు కొద్ది రోజుల తర్వాత ఓ విషయం తెలిసింది. తన లవర్ హైకోర్టు మహారాజా, అతని అనుచరుడు సెంధిల్ కుమార్ అనే వారిద్దరూ కలిసి జులై పదకొండున ఓ బాలుడిని కిడ్నాప్ చేశారు. అతన్ని విడిచిపెట్టాలంటే రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలన్న వారి దౌర్జన్యం పోలీసులకు రిపోర్ట్ అందింది. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు ఆ బాలుడిని రక్షించారు. హైకోర్టు మహారాజా గ్యాంగ్ను బంధించేందుకు వేట మొదలుపెట్టారు. దీంతో అప్పటిదాకా ప్రియుడితో కాలక్షేపం చేసిన సూర్యకు మహారాజా దొరికితే తాను కూడా జైలుకు వెళ్ళక తప్పదని భయం పట్టుకుంది. ఆ వెంటనే ఆమె ఓ ఎత్తేసింది. పోలీసులకు చిక్కకుండా ఉండాలంటే తిరిగి తన భర్తే దిక్కని డిసైడ్ అయిపోయింది. వెంటనే రెండు సూట్ కేసుల్లో గుడ్డలు సర్దుకొని గుజరాత్లోని తన భర్త ఇంటికి వచ్చేసింది.
ఇంట్లోకి వెళ్లబోయే ఆమె ప్రయత్నాన్ని సెక్యూరిటీ అడ్డుకున్నారు. ఇంటి గుమ్మంలోకి కూడా అడుగు పెట్టవద్దంటూ హెచ్చరించారు. ఈ పరిణామాన్ని ఏ మాత్రం ఊహించని సూర్య నిర్ఘాంతపోయింది. ఇక తన తప్పులు ఆ ఇంట్లో ఉడకవని అర్థమైపోయింది. దీంతో ఇంటి ముందే తాను ముందుగా తెచ్చుకున్న పురుగుల మందు తాగేసింది. అది గమనించిన సెక్యూరిటీ ఆమెను హాస్పిటల్కు తరలించారు. అయితే హాస్పిటల్కు చేరేలోపే ఆ ఇల్లాలు యమపురికి చేరిపోయింది. ఓ అత్యున్నత స్థాయి అధికారి భార్యగా జీవించే అద్భుతమైన అవకాశాన్ని ఓ కొత్త తరహా సుఖం కోసం పణంగా పెట్టిన సూర్యకు జరగాల్సిన శాస్తే జరిగిందంటూ రంజిత్ కుమార్ కుటుంబమే కాదు, సూర్య కుటుంబ సభ్యులు సైతం వ్యాఖ్యానించారు. అటు ఈమెను ట్రాప్ చేసిన గ్యాంగ్స్టర్ కోసం పోలీసులు పెద్ద ఎత్తున వేట సాగిస్తున్నారు.
Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.